సో ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏర్పడిన వేతన సంఘాల వివరాలు మనం చూసుకున్నట్లయితే వేతన సంఘాలు నుంచి ఎంతమంది వేతన సంఘాలకు సంబంధించి చైర్మన్లు ఎవరున్నారు, ఏంటి, అది ఏ కాలంలో ఉంది, వేతనకు సంబంధించి కనీస వేతనం ఎంత ఉంది, ప్రయోజనం పొందిన ఉద్యోగుల సంఖ్య ఎంత అనేది అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగాన. అయితే వేతనం, కనీస వేతనం మనకి ఒకప్పుడు యాభై ఐదు రూపాయలు అయితే ఉండేది. మనకి ఏడవ సిపిసి ప్రకారం కనీస వేతనం మనం చూసుకున్నట్లయితే కనీస వేతనం పద్దెనిమిది వేలు అనమాట. గరిష్ట వేతనం రెండు లక్షల యాభై వేలు అనమాట. ఇప్పుడు అది గతంలో మనకి రెండు వేల ఎనిమిది ఈ టైంలో చూసుకుంటే కనీస వేతనం ఏడు వేలు ఉండేది. అది పద్దెనిమిది వేలు కంటే రెండు రెట్లు పైన పెరిగింది, రెండున్నర రెట్లు పెరిగింది. ఇప్పుడు కొత్త ఎనిమిది ఎనిమిదవ పిఆర్సీలో మనం చూసుకుంటే రెండు రెట్లు అయితే పెరుగుతుందని చెప్తున్నారు. అంటే కనీస వేతనం మనకి దగ్గర దగ్గర నలభై వేల రూపాయలు అయితే రాబోతుందన్నమాట. గరిష్ట వేతనం ఐదు లక్షల పైన అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా ఎనిమిదవ పిఆర్సీకి సంబంధించి ప్రజెంటు కేంద్రం ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త అయితే చెప్పింది. దాదాపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది మనకి రెండు సా రెండు వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో డబుల్ పైన అయితే రాబోతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. దాదాపు కోటి మంది కోటి మంది అయితే ప్రయోజనం పొందబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.